సార్
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు మైత్రి. నాకు ఇద్దరు పిల్లలు, మీనా, మనోహర్ రెడ్డి.
మీ పిల్లలు ఏం చేస్తుంటారు సార్?
మా పాపకు పెళ్ళైపోయింది, పాపకు బాబు.
ఓకే.
నా కొడుకు యుఎస్ వెళ్ళిపోయాడు మొన్న బాబా దయ వల్ల.
ఉమ్.
నా కూతురికి సంబంధం వచ్చినప్పుడు నేను చెప్పే, స్వామి నాకు ఎన్ని కష్టాలు వచ్చినా భరాయించా, కానీ నా కూతురికి అలాంటివి రావద్దు. ఈ సంబంధం మంచిదైతేనే బాబా నా కూతుర్ని కుదిరేటట్టు చూడండి, అంతేగాని నా బాబా నా నా బిడ్డ మటుకి మంచిగా బతకాలని ఆశ ఉందని బాబాను వేడుకున్నా. బాబా ఈ సంబంధం మంచిదైతేనే మీరు ముందడుగు వేపియండి మాతో. తర్వాత బాబా ఓకే అంటేనే నేను ఆ సంబంధానికి ఓకే చెప్పేసి.
మీరు స్వామిని ఎప్పుడు గుర్తించారండి ఫస్ట్?
బాబాని రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి మా పాప పెళ్ళి కంటే ముందు నుంచి నేను బాబాని బాగా నమ్ముకున్నాను.
ఓకే.
అంతకుముందు మా అమ్మ వాళ్ళు చెప్పినప్పుడు కూడా నేను నమ్మలేదు బాబాని.
ఉమ్.
తర్వాత బాబాని మొత్తం లేస్తే బాబా బాబా ఏం చెప్తే అదే వింటాం మేము. మనసులోకి ఏది వస్తే అది బాబాని నమ్ముకొని వెళ్ళిపోతాం మేము ఎక్కడికి పోయినా.
అదే స్వామిని ఎలా నమ్మాల్సి వచ్చింది అసలు ఈయన దేవుడని?
నమ్ముకుని అలా కష్టాలు వచ్చినాయని బాబాకు చెప్పుకున్న వేదన అప్పుడు బాబా తీర్చిండు అని మా మనసులో బాధనన్నీ చెప్పుకునేవాడిని.
ఓకే. ఉమ్.
మా బాబు ఈరోజు యుఎస్ వెళ్ళిందంటే అది బాబా దయే. అది మా వల్ల కాని సాధ్యం కాని విషయం అది.
ఓకే.
కానీ అది బాబా సంతకంతోనే ఈరోజు నా కొడుకు ఇలా సెటిల్ అయింది.
ఉమ్. ఉమ్.
జీవితంలో నేను ఎన్ని కష్టాలు పడ్డా నా పిల్లలు నేను సెట్ చేసుకుందంటే అది స్వామి దయే.
అదే మీరు పుట్టపర్తి వెళ్ళారండి, స్వామిని చూసారా?
వెళ్ళానండి.
ఎప్పుడు, ఏ సంవత్సరంలో వెళ్ళారు, ఎప్పుడు, ఎలా చూశారు, ఎవరు తీసుకెళ్ళారు?
ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్తున్నాం, కానీ ఒక మూడు సార్లు సేవకి వెళ్ళా, మూడు సార్లు పత్తి యాత్రకి వెళ్ళొచ్చు.
ఓకే. ఉమ్. ఎక్కడెక్కడ సేవలు చేశారండి పుట్టపర్తిలో?
పుట్టపర్తిలో నేను క్యాంటీన్లో చేసా, కులహంతాల్లో చేసిన, స్వామి బయట ఒకసారి గేట్ దగ్గర అట్లా చేసా.
ఓకే. ఉమ్. మీ పిల్లలు కూడా స్వామి దర్శనం చేసుకున్నారండి?
మా స్వామి స్వామి దర్శనం చేయించాం. పాప స్వామి ఉన్నప్పుడు వెళ్ళి స్వామిని పాద నమస్కారాలు చేసుకుంది నా కూతురు.
ఓకే.
తర్వాత కూడా ఇప్పటికీ నా పిల్లలు స్వామిని నమ్ముతారు.
ఉమ్.
ప్రతిదీ స్వామి.
ఇక్కడ జక్కపల్లి మందిరంలో సేవా యాక్టివిటీస్లో పాల్గొంటారండి సాయిరామ్ గారు?
నేను ఉన్నప్పుడు పాల్గొంటాను, ఎక్కువ హైదరాబాద్లో ఉంటా కాబట్టి సాధ్యపడినప్పుడు అటు నేను ఇక్కడే సేవ చేయగలుగుతాను.
ఓకే. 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 అక్కడ హైదరాబాద్లో వెళ్తారా అండి మందిరాల్లో భజనలకు అట్లా?
వెళ్ళానండి, నేను ఒక్కదాన్నే కదా, నాకు వీలు పడినప్పుడు వెళ్ళాను.
ఎక్కడ? ఓకే. ఉమ్. క- స్వామితో మీకున్న ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్, సేవల్లో కానీ అన్ని అనుభవాలు చెప్పండి.
అనుభవాలంటే ఇంకా ప్రతిదీ అనుభవమే కానీ ఏది చేసినా స్వామి మాకు.
ఉమ్. చెప్పండి, కొన్ని చెప్పండి ఏదో.
నా కొడుకు వీసా వచ్చినప్పుడు స్వామి మీరు ఏం చేస్తారు, రెండుసార్లు రిజెక్ట్ అయింది. మూడోసారి స్వామిని అడిగా, స్వామి నా కొడుకుని మీరు ఏం చేస్తారో అది మీ ఇష్టం, నా వల్ల అయితే ఏమీ కాదు అని స్వామిని వేడుకున్నా.
ఉమ్. ఉమ్.
కానీ స్వామి చెప్పారు నాకు, ఏం కాదమ్మా అని. బాగా ఏడ్చాను నేను స్వామి ఫోటో దగ్గర కూర్చొని. స్వామి ఏం చేస్తారో ఏమో నాకు తెలియదు, నేనైతే ఏం చేయలేను కూడా అని చెప్పి స్వామిని వేడుకుంటే అప్పుడు స్వామి ఆ నెలలోనే మా కొడుకు వీసా వచ్చింది.
ఉమ్.
మా పాప సంతోషంగా వెళ్ళిండు. అక్కడ కూడా పార్ట్ టైం జాబ్ దొరికింది. ఏ కష్టం లేకుండా నా కొడుకు సుఖంగా బతుకుతున్నాడు.
ఓకే.
ఉమ్.
నా కొడుకు కూడా లేస్తే స్వామినే తలుచుకుంటాడు.
ఉమ్.
నా కూతురైనా నా కొడుకైనా ఎవరైనా సరే బయటికి వెళ్ళిన ప్రతి స్వామి మేము చెప్పే వెళ్తాం అనమాట, ఏం చేసినా ఏం చేసినా.
ఉమ్. మీ మీ అనుభవాలు చెప్పండి సాయిరామ్.
ఇంకా నా అనుభవాలు అంటే స్వామి నాకు ప్రతిదీ నా జీవితమే కష్టాలు, కానీ నేను ఇంత ఇంత ఎదుర్కొని ఇంత ధైర్యంగా ఎదుర్కొన్నా అంటే స్వామి దయే.
ఉమ్. ఓకే. మీ ఆనందాలు చెప్పండి పోనీ.
ఇంకా నా పిల్లలు సెట్ అయిన నాకు ఒక మనవడు, అదే ఆనందం నాకు.
ఆ. ఓకే. ఓకే సాయిరామ్.
సార్.